ఈ sravana మాసంలో ప్రతి మహిళ కూడా ఎంతగానో ఎదురుచూసే ఈ sravana మాసంలో మనం sukravaram roju ఎలాంటి పూజను చేసుకోవాలి, ఇంకా వరలక్ష్మి వ్రతాన్ని ఎలా చేసుకోవాలి. వరలక్ష్మి వ్రతం అనగానే ప్రతి ఒక్కరు కూడా అనుకునేది ఏంటి అంటే అంతగా అలంకరించాలా అని అనుకుంటారు. అయితే ఇందులో ఇంతగా అలంకరించవలసిన అవసరమైతే లేదు. మన స్తోమతని బట్టి వ్రతాన్ని చేసుకోగలుగుతాం. అయితే మన స్తోమతని బట్టి వ్రతాన్ని చేసుకోగలిగితే అందులో అంతగా ఫలితం ఉంటుందా ఉండదా అని చాలామందికి డౌట్ అయితే ఉంటుంది. ఇందులో వ్రత ఫలితం అనేది మన భక్తి పైన, మన శ్రద్ధ పైన, మన నియమం పైన ఆధారపడి ఉంటుంది. అంతేకాని ఎంతగా అలంకరించితే అంతగా ఫలితం అయితే ఉండదు. అంటే అలంకరణ మన అందం కోసం, అలంకరణ అనేది ఆ లక్ష్మీదేవి అందంగా కనబడాలి అని ఒక దానికోసం మాత్రమే అలంకరణని ఉపయోగిస్తుంటారు. అయితే ఇలా అలంకరించడం తప్పు కాదు, అలాగని అలంకరించకుండా పూజ చేయడం కూడా తప్పు కాదు. కానీ చేసే పూజలో భక్తి, శ్రద్ధ, నియమం ఇవి ఉంటే చాలు. అమ్మవారి యొక్క నిండు ఆశీర్వాదం మీ పైన, మీ కుటుంబం పైన ఎల్లప్పుడూ ఉంటుంది. అయితే ఈ వ్రతం చేయడానికి మనకు స్తోమత ఎంత ఉంటే అంతే చేసుకోవాలి తప్ప ఇతరులను అప్పు అడిగి అస్సలు పూజ చేయరాదు. అప్పు లేకపోయినా సరే మీ దగ్గర అస్సలు చేసే స్తోమత లేనప్పుడు మీరు ఈ sravana మాసంలో ఏ మహిళ అయితే ఉందో ఆ మహిళ ఈ sravana మాసం మొత్తంలో నాన్ వెజ్ అస్సలు తినకుండా, నాన్ వెజ్ వైపు చూడకుండా భక్తి శ్రద్ధలతో ఈ మాసం అంతా కూడా పూజిస్తూ వ్రతం చేయకపోయినా పూజిస్తూ దీపారాధన చేస్తూ ఆ లక్ష్మీదేవికి నైవేద్యం ఏదైనా తీపి నైవేద్యం అంటే ప్రసాదం వండకపోయినా చక్కెర, బెల్లం, అటుకులు బెల్లం ఇలాంటివి నైవేద్యంగా పెట్టి ప్రతినిత్యం కూడా దీపారాధన చేస్తూ ఎరుపు రంగు పువ్వులను ఆ లక్ష్మీదేవతకి పెట్టి 11 సార్లు ఆ లక్ష్మీదేవి యొక్క మంత్రాన్ని పఠించి మీ మనసులో ఉన్న కోరికను చెప్పుకోండి. ఇంకా ఇలా చేయక మీ దగ్గర తక్కువ డబ్బు ఉండి పూజ సామాన్లకు సరిపడేంత డబ్బు ఉండి పూజ చేసుకోగలిగితే ఇంకా మంచిది. అంతేకాని ఇతరుల దగ్గర నుండి అప్పు అడిగి ఈ వ్రతాన్ని చేయరాదు. అలా చేసిన వ్రత ఫలితం అయితే ఉండదు. అందుకని అందుకని మీకు ఉన్న దాంట్లో సరిపెట్టుకోండి. ఆ వరలక్ష్మి అమ్మవారిని మీ దగ్గర కొంచెం బడ్జెట్ ఉంటే అమ్మవారికి సంబంధించిన అంటే వ్రతానికి సంబంధించిన పూజ సామాన్ని తీసుకొని కేవలం కలశాన్ని పెట్టుకొని మనం పూజను స్టార్ట్ చేసి ఇక తప్పకుండా మంచి భక్తి శ్రద్ధ నిర్మలమైన మనసుతో వ్రతాన్ని ఆచరించండి. ఇంకా ఇలా చేసి మీ మనసులో ఉన్న కోరికను చెప్పుకోండి. అప్పుడు తప్పకుండా అమ్మవారు కరుణించి మీపై తప్పకుండా ఆశీర్వాదాలను ఉంచి అమ్మవారు మీ ఇంట్లోకి గల్లు గల్లున నడుచుకుంటూ వచ్చి మీ పైన మీ కుటుంబం పైన తప్పకుండా ఆమె యొక్క నిండు ఆశీర్వాదాలను అందజేసి మీకు ఎన్ని ఆర్థిక సమస్యలు ఉన్నా అవన్నీ దూరం చేస్తుంది ఆ లక్ష్మీదేవి. అయితే మనకు డబ్బుతో ఇక్కడ సమస్య కాదు, మనకు ఉన్న దాంట్లో పూజకు సంబంధించిన వస్తువులైతే తెచ్చుకొని కలశాన్ని పెట్టుకొని పూజిస్తే సరిపోతుంది. కానీ నియమం తప్పకుండా పాటించాలి. అంటే ఉతికిన దుస్తులను వాడడం, కింద పడుకోవడం, ఉతికిన బట్టల్లో పడుకోవడం, ప్రొద్దున్నే లేచి పసుపుతో కడపను అలంకరించి వాకిట్లో ముగ్గులు పెట్టి తప్పకుండా చేతి నిండా ఎరుపు లేదా ఆకుపచ్చ రంగు గాజులను వేసుకొని ఎరుపు రంగు లేదా ఆకుపచ్చ రంగు చీరను ధరించి తలలో మల్లెపూలను పెట్టుకొని నుదిటిన సింధూరాన్ని పెట్టుకొని లక్ష్మీ దేవతల కలకలలాడుతూ గలగలగా మాట్లాడుతూ చక్కగా పూజను నిర్వహించుకోవాలి. ఉన్న దాంట్లో పెట్టుకొని ఈ వ్రతాన్ని నియమంగా ఆచరించాలి. ఇంకా కొబ్బరికాయను కొట్టి అమ్మవారిని మీ మనసులో ఉన్న కోరికలు చెప్పుకోండి. తప్పకుండా మీ యొక్క కోరిక తీరుతుంది. మీ ఇంట్లో ఎన్ని ఆర్థిక సమస్యలున్నా అన్నీ తొలగిపోతాయి. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇంకొకరిని అప్పు అడిగి మాత్రం ఈ వ్రతాన్ని ఆచరించరాదు. ఇంకా కలశాన్ని అంతగా అలంకరించాలి అని డబ్బులు నా దగ్గర లేవు అని అనుకుంటే కేవలం కలశాన్ని పెట్టుకొని మీరు పూజని యథావిధిగా చేసుకోవచ్చు. అలా చేయడం ద్వారా లక్ష్మీదేవికి ఎలాంటి కోపం రావడం కానీ ఇంకా మీ పైన దీవెన అందించకపోవడం కానీ ఇలాంటివి ఏవి ఉండవు. ఆ తల్లికి కావాల్సింది నిర్మలమైన మనసు, భక్తి శ్రద్ధలు. భక్తి శ్రద్ధ ఎక్కడ ఉంటే ఆ తల్లి అక్కడ ఉంటుంది. అసలైన భక్తి ఎక్కడ ఉంటే ఆమె కరుణా కటాక్షం కూడా అక్కడే ఉంటుంది. ఇది తెలియక చాలామంది స్త్రీలు అనుకుంటూ ఉంటారు, అంతగా అలంకరించాలి, అంత పెద్ద వ్రతం చేయాలి, అంతమందికి భోజనాలు పెట్టాలి, అంత స్తోమత నాకు లేదు, నేను ఈ పూజ చేయలేను అని అనుకుంటూ ఉంటారు. అది కాదు, మనసులో భక్తి చేయాలన్న సంకల్పం గట్టిగా ఉంటే ఏదైనా తప్పకుండా అవుతుంది. అయితే అలాంటి స్త్రీల కోసం ఈ వీడియో. తప్పకుండా ప్రతి ఒక్క స్త్రీ కూడా చేయాలి అనుకుని చేయకుండా ఆగిపోయే ప్రతి ఒక్క స్త్రీకి కూడా ఈ వీడియో యూజ్ అవుతుంది. అయితే ఇప్పుడు ఈ వ్రతాన్ని ఆచరించిన తర్వాత మనం ఎక్కువ మందికి కాకపోయినా కనీసం ఒక ఐదుగురి ముత్తైదువులకు అయినా వాయనాన్ని ఇచ్చి వారికి అన్నం ఎక్కువగా పెట్టకపోయినా ఐదుగురి ముత్తైదువులకి పులిహోర అన్నమైనా తప్పకుండా కడుపు నిండా పెట్టి వారి దీవెనలను తీసుకొని వారిని సాగనంపాలి. ఇలా చేస్తే సరిపోతుంది. అమ్మవారి పూజ హడావిడి లేకుండా అద్భుతంగా ఆనందంగా చాలా చక్కగా ఈ పూజను ముగించుకోవచ్చు. ఇక మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఇలా చేయడం ద్వారా నేను పెట్టే మరెన్నో మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా మీ ఫోన్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తాయి. Have a very nice day.